నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం. ఈరోజు గుడికి వెళ్ళి వస్తూ షాప్లో కూర్చొని పేపర్ చదువుతున్నా. ఆంధ్రజ్యోతిలో చాలా పెద్ద హెడ్లైన్ తిరుపతి గురించి, ఫుట్పాత్లు ఆక్రమిస్తే జరిమానా అని ఒక న్యూస్. మన మౌర్య గారు కమిషనర్, అలాగే యు అన్వేష్ గారు, ఇంకా వాళ్ళ టీం అంతా వెళ్ళి నిన్న అంతా చెక్ చేసినట్టున్నారు. ఫుట్పాత్లు ఆక్రమించిన వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి జరిమానా వేస్తామని చెప్పారు. ఫుట్పాత్లు ఆక్రమిస్తే జరిమానా బాగానే ఉంది, ఫుట్పాత్ లేకుండా చేస్తే నజరానా ఇస్తారా? తిరుపతిలో ప్రధాన కూడళ్లలో, జాతీయ రహదారుల్లో ఫుట్పాతే కనపడకుండా చేశారని గతంలో కూడా రెండుసార్లు ఫిర్యాదు చేశాం. మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తున్నా. ప్రకాశం రోడ్లో ఏ విధంగా ఫుట్పాత్ లేకుండా చేశారు, దీనిపైన మీరు ఏ విధమైనటువంటి చర్య తీసుకుంటారు? గతంలో కూడా మీరు ఏదో బండ్లన్నీ తొలగించారు, ఆనందం వేసింది, ఆక్రమించిన బండ్లు తొలగించారు. వీటి మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఈ షాపుల జోలికి వెళ్ళకూడదనా, వెళ్తే ఏమైనా జరుగుతుందనా, లేదంటే సమాధానం మన కమిషనర్ గారే చెప్పాలి, అధికారులే చెప్పాలి. ఫుట్పాత్ లేకుండా చేశారు. ఫుట్పాత్ అక్కడ స్కూల్కి వెళ్లే దారిలో అక్కడ ఒక బోరింగ్ కూడా ఉన్నది, కార్పొరేషన్ సంబంధించినటువంటి boring, hand pump, hand bore, అది కూడా లేకుండా చేశారు. అది ప్రారంభోత్సవం నుంచి కంప్లైంట్ చేస్తూనే ఉన్నాం, ఇంతవరకు దాని జోలికి వెళ్ళలేదు. ఒకవేళ మీరు వెళ్ళలేము అని చెబితే దయచేసి మాకు చెప్పండి. ఎందుకంటే మీరే భయపడుతున్నప్పుడు మా పరిస్థితి ఎలాగుంటుందో మాకు తెలుస్తుంది. కాబట్టి మేము ఎప్పుడు ఇలాంటి సమస్యని ప్రజల దృష్టికి తీసుకురాం. భీమా జ్యువెలర్స్ ఆ కంపెనీకి భయపడుతున్నారా, లేకపోతే బిల్డింగ్ ఓనర్కి వెనకడుగు వేస్తున్నారా తెలియట్లేదు. కానీ ఒకవేళ నిజంగా అధికారులకు గాన అలాంటి వ్యక్తులతో పెట్టుకోవడం భయం అయితే మాకు కూడా చెప్పండి, ప్రజలకు కూడా చెప్పండి, వాళ్ళతో పెట్టుకోవద్దని. మేము కూడా ఇంకొకసారి ఈ వీడియో చేయము. ఇదే నా చివరి వీడియో అవుతుంది ఆ భీమా జ్యువెలర్స్ ఆక్రమిత రోడ్డు గురించి. దయచేసి ఇప్పటికైనా అధికారులు ఆలోచిస్తారని. ఈ విధంగా ఇంకొక ప్రధాన కూడలిలో మరొక హోటల్ మళ్ళీ చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ హోటల్ సంగతి, ఈ భీమా జ్యువెలర్స్ సంగతి చూడండి. చేయగలుగుతారా లేదా వారంలో తెలుస్తుంది. మీరు చేస్తారా లేదా అనేది తెలిసిపోతుంది. కాబట్టి నెక్స్ట్ వీడియో చేయొచ్చా లేదా అనేది ప్రజలుగా మేము కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మేము చిన్నవాళ్ళం కదా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ కోటి సాధనకే పోరాడదాం. మన తిరుపతి పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచుకుందాం. తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకుందాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.